ఇప్పుడు నేను దీని ముందు ఒక స్టోరీ చెప్పాను కదా, కర్ణపిశాచాల యొక్క స్టోరీ. అంటే నేను ఇండియా మొత్తం చాలా రాష్ట్రాలు తిరిగానండి. నేను ఈ ఎనర్జీ గురించి తెలుసుకుంటాకి నా రీసెర్చ్లో ఒక భాగం మీకు చెప్తాను. నా జీవితంలో జరిగిన సంఘటనలు చెప్తాను నేను. శ్రీకాకుళం దగ్గర కొత్తపేట అని ఒక ఊరుంది. కొత్తపేట ఆ పైన కొత్తపేట దగ్గర ఒక కొండ, మనం కొండ మీద ఒక అతను ఉంటాడు, మందు ఇచ్చేవాడు, చెట్టు మందులు, నెక్స్ట్ ఆడవాళ్ళు వశీకరణం మందులు ఇచ్చేవాడు ఉంటాడు. అయితే ఈ వశీకరణం మందులు కరెక్టా కాదా అని నేను తెలుసుకుందామని నా రీసెర్చ్లో భాగంగా ఒక మనిషిని నేను డబ్బులు ఇచ్చి ఒక మనిషిని పంపాను. పంపి ఎవరు ఏంటంటే, లేదండి అమావాస్య రోజు చేసిస్తాడంటే అమావాస్యని మన్నాడు రావాలని చెప్పాడు. సరే నెక్స్ట్ మంత్ అమావాస్య ఎప్పుడు వస్తుందో చూడంటే ఒక 8 రోజులు 9 రోజులు అమావాస్య ఉందో, ఎవరే నీకు అక్కడ రూమ్ కావాలంటే నేను అరేంజ్ చేస్తాను, లాడ్జ్లో ఉండి ఇలా. లేదు లేదండి మా బాబాయ్ ఇల్లు అక్కడే అంటే కొత్తపేట అని చెప్పాడు ఆయన. సరే ఆ రోజున అమావాస్య రోజుని ముందు రోజుని వెళ్ళి ఇల్లు కనిపించానని చెప్పా. కనిపించి ఇలాగా నాకు పెళ్ళి అవుతలేదు, నాకు అమ్మాయిలు పడతలేదు, నాకు లైన్ వేస్తుంటే నువ్వేం చేస్తావో తెలియదని ఆయన వెళ్ళి అడిగాడు. ఇటు కొండ మీద ఉంటాడు, గొర్రెలు కాసుకుంటాడు వాడు. ఆ పేరు నాకు గుర్తులేదనుకో. సరే నువ్వు బాబు రేపు అమావాస్య కదా, ఆ మన్నాడు రా, నీకు మందు ఇస్తాను, బెస్ట్ మందు అన్నాడు. ఈలాగా ఈ ఎనర్జీ కొలిసి నేను పెట్టా. వీడికి పాజిటివ్ ఉంది నా దగ్గర ఉండగా, అక్కడికి వెళ్ళాక నెగిటివ్ అయిపోయింది. సరే వెళ్ళాడు. వెళ్ళి అమావాస్య మన్నాడు వెళ్ళి, నేనున్న ధైర్యం వాడికి నేనున్నానని వెళ్ళి పైకి వెళ్ళి డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాడు. డబ్బులు ఎంతో కాడు తక్కువగా 2000 3000 ఇచ్చినట్టున్నాడు ఆ రోజున. ఇది 2015 సంవత్సరం. అంటే నేను టీవీలో మానేసిన ఒక మా అమ్మగారు పోయిన తర్వాత 2015 అనుకుంటున్నాను, 15 సుమారుగా వెళ్ళి తెచ్చాడు. తెచ్చిన తర్వాత మా వైజాగ్ అక్కయ్యపాలెంలో మా ఆఫీస్ ఒకటి ఉంది. అక్కయ్యపాలెంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ పక్కన మా ఆఫీస్ ఉండే. అయితే మన రెండో రోజు నా దగ్గరికి వచ్చాడు. మా గురువుగారు నీరస పడిపోతున్నాను, నీరసం వచ్చేస్తుందంటే కొబ్బరి బొండం నీళ్ళు తాగరా, నిమ్మకాయ నీళ్ళు తాగరా అని చెప్తాను నేను. చూడాలి కదా, పొగడ్రు ఇచ్చాడు. ఎంతకని పొగడ్రు ఇత్తంతో, ఒరే నువ్వు జోబులో పెట్టుకోకు, కార్బన్ పేపర్లో చుట్టరా, దాని యొక్క ఎనర్జీతో అమ్మాయిలు నీ ఎంట పడతారా అని చెప్పాను. ఈడు మహా దోలగాళ్ళండి ఈడు <laughs> మావాడు. జేబులో పెట్టుకుంటాడు కూడా ఇద్దరు అమ్మాయిలు వచ్చేసారు అక్కడి నుంచో. ఇది దీని స్టోరీ చాలా విచిత్రంగా ఉంటుంది. ఈ స్టోరీ మీరు వినండి. ఇది ఏంటంటే జీవితంలో జరిగిన సత్యాలను చెప్తున్నాను నేను. ఇది ఆబద్ధాలని సత్యాల కింద, సత్యాలు ఆబద్ధాల కింద నేను చెప్తున్నా, జరిగినటువంటి సంఘటన చెప్తాను. సరే ఏదో పడ్డాడు అనుకోండి, తెచ్చాడు మొత్తం మీద. తెచ్చిన తర్వాత నా ఆఫీసులో పెడితే అన్ని గొడవలే. మా ఆఫీస్ బాయ్కి పడతలేదు, మా మేనేజర్కి పడతలేదు, ఆ అమ్మాయికి పడతలేదు. ఏంట్రా బాబు అంటే ఇది ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ, ఆత్మలు ఉన్న ఎనర్జీ. అంటే మనం ఈ పొగడ్రు ఎందుకు ఇచ్చాడంటే ఏదో ఆత్మను వశీకరణం చేసి ఇచ్చాడు. ఇప్పుడు నేను గతంలో ఒక స్టోరీ చెప్పాను నిన్న. ఆ స్టోరీ ఏంటి? కన్నపిశాచి యొక్క స్టోరీ. ఇది కూడా సేమ్ అలాంటి స్టోరీ. మనం ఈ పొగడ్రు కనుక జేబులో పెట్టుకుని మనం ఎక్కడైనా సెంటర్లో నుంచున్నాం అనుకో, ఇలాగ చూసామనుకో, ఆడవాళ్ళ వశీకరణ అయి మన దగ్గరికి వస్తారు. న్యాచురల్గా రారాళ్ళు. అదే రీసెర్చ్ చేశాను నేను. వీడి దగ్గర ఆత్మలు అంటే కొద్దిగా తల మీద రాసుకోవాలి. వీడి యొక్క ఆత్మ రెండు ఆత్మలు ఉంటాయి. ఒక ఆత్మ దాని బాడీలో దూరి, లేదా ఇంకొక ఆత్మ దాని బాడీలో దూరి వీడి దగ్గరికి తీసుకొస్తాయి. అంటే ఫిజికల్గా దానికి ఫిజికల్గా బాడీ ఉండదు కదండి. ఈ దెయ్యాలకి ఆత్మలకి బాడీ కావాలి కదా సెక్స్ చేసుకుంటానికి, సంభోగం చేస్తాకే. అప్పుడు శుభ్రంగా ఎంజాయ్ చేసి తర్వాత ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది జరిగే సిచ్యువేషన్ ఇది. అయితే ఈ కుర్రోడు, నాకు తెచ్చిన కుర్రోడు బీటెక్ చదివాడు. ఈయన పేరు శ్రీను, మార్వాడి అబ్బాయి శ్రీను ఏదో సమ్, నాకు పేరు గుర్తులేదు. సరే ఒరే ఇది వాడకరా నీకు ప్రమాదం రా అని చెప్పాను. సర్లే అని మా ఆఫీసు సందులో మెట్లు ఉంటాయి, మెట్ల కింద ఎక్కడో పెడతానులేండి అని చెప్పాడు. ఎందుకు పాడేస్తున్నాను, లేదు లేదంటే పెడతాను అన్నాడు. సరే నేనేం చేశాను, ఇంకొక ఆఫీస్ బాయ్ ఉన్నాడు నా దగ్గర, సన్నగా ఉంటాడు. అరే ఇది కొద్ది చూడరా అంటే వీళ్ళు సెంటర్లో నిలబడరా అంటే వీళ్ళు చుట్టూరు నలుగురు ఐదు ఆడవాళ్ళు చేరాడు. అంటే ఎంత పవర్ఫుల్లో చూడండి. అంటే ఆ కొండ మీద, కొత్తపేట దగ్గర కొండ మీద ఉన్నవాడు పవర్ఫుల్ క్యాండిడేట్ వాడు. అంటే ఈ వశీకరణానికి పవర్ఫుల్ క్యాండిడేట్. అప్పుడు అర్థమైంది ఈ వశీకరణం ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ అండి, డార్క్ ఎనర్జీస్ ఉంటాయి దీంట్లో అన్నీ కూడా అండి. ఓకే, అంటే ఇది ఎందుకు కథ ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివి కూడా ఉంటాయని చెప్తున్నాను నేను, అంటే నా రీసెర్చ్లో చేసిన భాగం. సరే దాని తర్వాత ఈ కుర్రోడికి ఈ అలవాటైంది బాడీ, ఈ ఆత్మలో ఈ బాడీకి అలవాటండి. ఎవరికి ఈ పొగట తెచ్చాడు కదా ఆడికి అలవాటండి. ఆడు శుభ్రంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. తర్వాత నాతో టచ్లో లేడు. ఆడు యూఎస్ వెళ్ళిపోయాడు. అంటే బాగా చదువుకున్నాడు కదా, యూఎస్లో జాబ్ వస్తుందని చెప్పి యూఎస్ వెళ్ళిపోయాడు. అంటే ఏంటంటే బాడీ ఎప్పుడైతే ఆరా వీక్గా ఉందో బాడీ కావాలి ఆత్మలకి. ఏదన్నా కోరిక తీర్చుకోవాలంటే ప్రేతాత్మలకి ఆత్మలకి బాడీ కావాలి. ఓకే, మేలు ఫెమేల్ ఆత్మలు రెండు ఉన్నాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మెయిల్ మెయిల్లోకి వెళ్తుంది, ఫెమేల్ ఫెమేల్లోకి వెళ్ళి వీళ్ళు మంచిగా ఎంజాయ్ చేసి మళ్ళీ వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇది ఎంచేదంటే మీరు కూడా అక్కడక్కడ చూస్తూనే ఉంటారు. ఇది ఎనర్జీ సిస్టమ్ అండి. ఎనర్జీ సిస్టమ్ ఎలా ఉంటుందో చెప్తానికే ఈ వీడియో చేస్తాం జరిగింది. Thank you, ధన్యవాదాలు.